సరే, మీరు ఎంబ్రాయిడరీ అవన్నీ కూడా చేయాలి.
నేర్చుకున్నాం.
దాని మీద డిజైన్ అదే డిమాండ్ కదా, అది అప్పుడు మీకు తెలియాలి.
అవును మేడం, ఇప్పుడు మగ్గం వర్క్ అవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు నేర్చుకుంటాం. మీ వల్ల మాకు చాలా అంటే హెల్ప్ చేస్తున్నారు. మన ఫ్యామిలీకి మనం ఎట్లుండాలి అనేది మీ వల్ల చాలా నేర్చుకున్నాం madam. Thank you so much madam.
సంతోషం మేడం. కుట్టేది నేర్చుకున్నా, బ్లౌజ్ కుడుతున్నా.
చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మీరు మళ్ళీ తీసుకుని మళ్ళీ ఏదో కుటుంబానికి అవసరమని మీరు మళ్ళీ ఇది అమ్ముకోవటం కాదు, దీని తర్వాత ఏం చేయగలరు అని కూడా మీరు ఆలోచించాలి.
చాలా మంచి చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి మేడం మీరు. చాలా సంతోషం.
కింద పెట్టండి. దాని మీద డిజైనింగ్ కూడా మొదలు పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు మీకు ఆడవాళ్ళ మనకు తెలుసు కదా ఏది ఇష్టపడతారో లేడీస్, అది మీరు స్పెషలైజ్ అవ్వాలి దాంట్లో. మేము చూపించాం, దాని మీద ఏం చేయాలనే ఆలోచన మీకు ఉండాలి. అట్లా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి మీ స్కిల్స్, ఇక్కడతో ఆగకూడదు.
Thank you so much madam. Thank you so much madam. మీరు వచ్చారని అక్కడ డ్యూటీ పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చాము. కుట్టు మిషన్ అనేది చాలా చాలా thanks madam. Thank you so much madam. అక్కడ సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేస్తాను మేడం. అందుకనేసి పర్మిషన్ తీసుకుని వచ్చాను. Thank you so much.
సంతోషం.
చాలా thanks madam.
నేర్చుకున్నారు కదా, డ్రెస్ బాగుంది.
సరే మేడం, అట్లే చేస్తాము. సరే మేడం. సరే మేడం. అవును మేడం.
సేల్ బాగా అవుతుంది, డిమాండ్ కూడా ఎక్కువ వస్తుంది కదా డిజైన్స్ వేస్తే. నమస్కారం. హలో, ఎట్లమ్మా, అన్నీ బాగానే నేర్పించారమ్మా వాళ్ళు టీచరు?
నేర్చుకున్నాను కూడా నేను.
అది మీరే కుట్టుకున్నారా? ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది ఇక్కడ వరకు రావాలి, అట్లా ఆలోచించి ఇంప్రూవ్ చేసుకోండి.
అంటే ఇది ఇక్కడికి రాకముందు నేను కుట్టినాను మేడం ఇంట్లో ఓన్గా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నాను.
ఓ, that's good.
ఇప్పుడు Frocks పాపకి ఎక్కువ కుట్టినాను, లంగా జాకెట్లు వర్క్ చేసేది. చాలా thanks.
సంతోషం. నమస్కారం అమ్మా. నమస్కారం. అందరు ఇక్కడి నుంచేనా, కుప్పం నుంచేనా?
చాలా thanks madam, చాలా thanks.
Hello, నమస్కారం. లేదు లేదమ్మా.
Thank you madam.
ఎన్ని నెలలు పట్టిందమ్మా?
సరే మేడం.
ఎన్ని నెలలు నేర్చుకున్నారు?
3 months madam.
3 months.
అవును. బాగా నేర్పించారు మ్యామ్.
బాగుందా? మీరు ఊనే చెప్తున్నారా, నిజం చెప్తున్నారా?
మేడం, ఇది నేనే కుట్టినాను మేడం, నేర్చుకొని.
లేదు మేడం, ఇక్కడ నేర్చుకొని బాగా నేర్చుకున్నాం మ్యామ్.
ఇది నేనే కుట్టినాను మేడం, బాబు నేర్చుకొని ఫస్ట్ బ్యాచ్ మేడం.
మీరు బాగా నేర్చుకోవాలి. అవునా? ఇది కూడా నా కిందనా?
అవును మేడం, మొత్తం నేనే.
Very good.
Thank you చెప్పు.
అమ్మకి thank you చెప్పావా?
చెప్పాను.
అమ్మకి thank you చెప్పావా? నీకు మంచి కొత్త డ్రెస్ ఇచ్చింది కదా. ఓ thank you, wish you the same, happy Ugadi.
Ugadi శుభాకాంక్షలు మ్యామ్.
Thanks అమ్మా, అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు.
బండికి రాసేసి ఇంకా రాలేదా? బండికి వ్యాపారం చేసే బండికి
ఉండు, ఇది ఇవ్వకూడదు నువ్వు. మీరు పేరు అర్జీ రాయి ఇచ్చావా?
ఉంది. సెల్వరాజు అనేసి ఇచ్చిండాము.
అది చూడు, పుష్కాల్సి చెప్పానమ్మా, ఆయన చూసుకుంటారు.
సెల్వరాజు అనేసి
అది ఇచ్చుంటే రావాలి, నేను తప్పకుండా.
రాసి ఇచ్చిండాము. 4-5 నెలలు అయిపోయాయి, 5-6 నెలలు అయ్యాయి.
ఎప్పుడు ఇచ్చారు? 4-5 మంత్స్ అయిందంట. తోపుడు బండి అంట. తప్పకుండా చూస్తాము, అందేలా చూస్తాం.
సెల్వరాజు, సెల్వరాజు.
సెల్వరాజు అంట, తప్పకుండా. రే సలాం వాలేకుమ్ ఔర్ ఈద్ ముబారక్. బాగా నేర్చుకున్నారమ్మా?
मैडम बहुत अच्छा सिखाया। मैडम बहुत अच्छा है।
అచ్చా సిఖాయా హై?
ब्लाउज, ड्रेस, फ्रॉक
वही बोल रहे, वो एक लड़की ना ये सिला अच्छा एम्ब्रॉयडरी का बुर्का डाला है, उसको बोल रहे हैं वो एम्ब्रॉयडरी करना चूड़ीदार और फ्रॉक्स में, और पैसा और ज़्यादा कहाँ हाँ मिलता है, वो बोल रहे हैं हम। ईद मुबारक.
Thanks madam.
आपका भी आ गया, आपका भी आ गया इसी में.
దీంట్లో అడిగారమ్మా, రివర్స్ చేస్తున్నారు మీరు కుమార్ గారు. ఓకే, కంగ్రాచులేషన్స్ అమ్మా. మెషిన్ అంతా వచ్చింది, జాగ్రత్త, మీరు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఇక్కడతోనే కాదు, మీరు ఇంకా ఎంబ్రాయిడరీలు మీకు తెలుసు కదా, లేడీస్కి ఏది అవసరం, ఏది ఇష్టపడతారు మార్కెట్లో, అది మీరు వాళ్ళు అడగకుండా ముందే కుట్టేయాలి.
కొద్దిగా వెళ్ళాలి మేడం, ముందుకు వెళ్ళాలి, కొద్దిగా నడవాలి బాగుంది.
నమస్కారం.
మాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ ఫోటో చూస్తూ మీకు దండాలు పెడుతూ మనీ ముందుకు
వాళ్ళు రోజు నా దగ్గర చెప్పిన మేడం, మీకు చెప్పే భయపడతారంట. ఈ స్టిక్కర్ ఉండేదాని వల్ల రోజు మేము మేడంని దేవుడి మాదిరి పూజిస్తాము అని నా దగ్గర చెప్పినారు.
యా యా
మీరే చెప్పండి అంటే వాళ్ళకి భయం అన్న
లేదు, ఇవన్నీ వాడుకోవాలి మీరు, అమ్ముకోకూడదు. మీ ఆయన ఏదైనా కావాలన్నా యువక, అది నీది, నువ్వు కష్టపడి తెచ్చుకున్నావు.
మేడం మాట్లాడతాము. మేడం ఒక్కసారి ఫోటో కావాలంటే అమ్మాయిలకి.
నమస్కారం. రా ఇట్రా, ముందుకు రా.
మేడం ఇవి కూడా మనం ఇచ్చినవే, బ్యాటరీ ఆపరేటెడ్ ఈ రెండు,
నమస్కారం. What's the cost?
Both are battery.
అయ్యో లేదు లేదమ్మా. What's the cost?
ఇది కూడా అదే బ్యాటరీ.
నమస్కారం అమ్మా.
మనం 21 ఇయర్స్ మేడం, చెట్టు నుంచి పడిపోయారు, 3 ఇయర్స్ అవుతుంది.
బాగున్నావా? హ్యాపీనా?
అతని అదృష్టం.
బాగా వైరల్ అయింది మేడం ఆ ఫోటో.
చూడమ్మా, అక్కడ చూడమ్మా, ముందర అక్కడ చూడమ్మా, అయిన తర్వాత తీసుకో. తీసుకో. ఓకే, thanks.
ఇంకా ఫోటో కూడా వస్తుంది.
ఉంటామమ్మా, జాగ్రత్త. ఏమమ్ముకుంటారంట? ఓ నమస్కారం. ఓయ్ రాజీవ్, పెయింటింగ్ చూడు.
మళ్ళీ సెకండ్ టైం 2 టైమ్స్ చేయించాను మేడం.
కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ కావాలి మేడం, క్వాలిటీ కొద్దిగా ఇంప్రూవ్ కావాలని చూసాం అది.
వస్తాం, ఒక్క నిమిషం.
స్టేట్గా వెళ్ళండి తమ్ముళ్ళు, వెళ్ళండి తమ్ముళ్ళు,
ఏంటి చెప్పు, ఏంటిది?
తమ్ముళ్ళు
మా అమ్మ మేడం కొంచెం మెంటల్. మాకు ఎవరు లేదు ఊర్లో, ఇల్లు వాకిలు ఏమీ లేదు మేడం. రోడ్డు పైన ఇట్లా నివసిస్తాను, తినడానికి తిండి కూడా లేదు మేడం. నేను స్కూల్స్లో కాలేజెస్లో మ్యాజిక్ చేస్తూ ఉంటాను మేడం. నేను ఒక కళాకారుడిని. మ్యాజిక్ ఐటమ్ తీసేవాళ్ళు కూడా నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేదు మేడం. ఐటమ్ తీస్తే మా అమ్మ పోషిస్తుంది మేడం.
నేను తీపిస్తాను, సరేనా?
తీసుకొద్దాం.
Thanks sir.
గుర్తు చేయి మళ్ళీ.
Thanks sir.
Housing.
మా అమ్మ సార్.
మనోడేడి మహేష్ ఎక్కడున్నాడు? మహేష్, ఒక్క నిమిషం, నరేష్ ఒక్క round ma'am, just 10 minutes left.
నరేష్. నరేష్ ఏం అమ్ముకుంటావమ్మా? టిఫిన్సా?
చెప్పు
అది తీసేసే రాజు.
వాయిస్ రావట్లేదు, ఇందులో మాట్లాడు, ఇందులో వస్తుంది చెప్పు, మాట్లాడు, చెప్పు.
ఏం అమ్ముకుంటావు చెప్పు. పూలా ఇదిగో బాబు, నువ్వు పూలు అమ్ముకుంటావా, దీన్ని అమ్మేస్తావా? మేమందరం ఇది మానిటర్ చేస్తాం, ఇదంతా సిస్టంలో ఉంది, నువ్వేం చేయలేవు. అర్థమైందా? జాగ్రత్తగా ఉపయోగించుకో నీ జీవితంలో. ఇట్రా తీసుకో బాబు. చాలా నమస్కారం.
మేడం, మీరు ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. మాకు
దేని వాడుకుంటావమ్మా?
పసుపు, కుంకుమ, కర్పూరము, సాంబ్రాణి రెండు పూజ సామాన్లు వాడుకుంటాం.
ఎక్కడ? అక్కడ పెడతావా పూజ అది గుడి దగ్గర?
ఇక్కడ లైబ్రరీ బస్ స్టాండ్లో పెడతాం.
మున్సిపాలిటీలో మన వాళ్ళు రెడీ మేడం. చిరు వ్యాపార సంస్థ పెట్టింది మీరు పెట్టినారు మేడం.
మీరు అడిగారండి, అది తప్పకుండా.
ఇదే మేడం, ఈ బండ్లే మీరు ఇచ్చిన బండ్లే మేడం ఇదంతా.
చాలా ఈ 5 ఏళ్ళు ఎవరు, ఈ
అవును,
ఇయర్స్ నుంచి
5 ఏళ్ళకి ఎవరు చేయలేదు మేడం. మీరు చేసినారు, చాలా సంతోషం మేడం. మీ కుటుంబం ఇంకా బాగా ఉండాల.
లేదు లేదు,
chandrababu naidu బాగా ఆశీర్వాదంగా ఉండాలి కుటుంబం జనాలకు. మేము ఎప్పుడు మరువు మేడం.
తప్పకుండా. నమస్కారం.
మీరు వచ్చినప్పటి నుంచి మేడం మాకి 10 బండ్లు, 5 బండ్లు, 7 బండ్లు అట్లా వస్తూనే ఉంది.
మేము చాలా
అదే
చాలా మీ బండ్లంతా మనం పెట్టిండేది మేడం వ్యాపార సంఘం తరఫున.
మీ చాలా మేము ఇది చేసినాం మేడం. కుప్పం నుంచి మేము ఎప్పుడు మరుము chandrababu naidu.
తప్పకుండా. లేదు, మంచి జాగ్రత్త వాడుకోండి అమ్మ.
చాలా thank you madam. సరే మేడం, thank you.
ఎవరు ఎవరు? హలో బాబు, నేను వచ్చింది నా ట్రస్ట్ పనికి, నువ్వు మళ్ళీ No, don't do that, it's bad. నమస్కారం. నేను దేనికి వాడుకుంటున్నారా మనము?
మేము తరకారీ షాప్ పెట్టుకున్నాం. తరకారీ మేడం, తరకారీ అంగడి
కర్రీ సెంటరా?
మేడం. ఒక చిన్న రిక్వెస్ట్ మేడం.
కర్రీ అంటే లంచా? ఏం చెప్పు.
మేడం, చిన్న రిక్వెస్ట్ మేడం. మేము 10 ఇయర్స్ అయింది మేడం రామకుప్పంలోకి వచ్చి. ఇంతవరకు సైడ్ ఇల్లు అడుగుతున్నాం మేడం చాలా మందిని.
మీరు అర్జీ రాసి ఇచ్చేయండి ముందు వచ్చి, అది వద్దాం. మీరు అర్జీ రాసి తీసుకొస్తే గుర్తుంటుంది. మీరు ఇట్లా చెప్తే గుర్తుండదు కదా, రాసుకుని రాండి.
ఓకే మేడం,
ఓకే.
మేడం.
ఏమ్మా తరకారీ కాయగూరలు. నమస్కారం. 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 అందరినీ we can't visit can I? ఇక్కడ మీరు అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి నేను రాలేను, కానీ ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఇది జాగ్రత్తగా దేనికి అవసరమో దానికి ఉపయోగించుకుని మీరు, ఇది మీ కష్టం, మీరు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇది అమ్మటానికి కాదు మీకు ఇచ్చేది, ఎందుకంటే ఇదంతా మా ట్రస్ట్ సిస్టంలో ఉంటుంది, ఇది మాకు తెలుస్తుంది ఉందా లేదా అని. సో మీరందరూ మీకోసం, మీ కుటుంబం కోసం ఇది చాలా జాగ్రత్తగా వాడుకోండి. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. I finished, I told everyone. No, I told off I can't come to. మీరు జరగాలమ్మా, బయటకు వస్తాను, బయట చూసుకుందాం. చాలా సంతోషం, జాగ్రత్త నువ్వు. అటు వెళ్దామా? ఒక రౌండ్ వెళ్ళేసి.